ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ఇరవై ఐదవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల ఇరవై ఐదవ తేదీన గోచార ఫలితాలను కనుక చూసుకుంటే భాగ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈరోజు కొంచెం కొన్ని ముఖ్యమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఇతరుల విషయాల్లో కానీ ఇతరుల వ్యవహారాల్లో కానీ సాధ్యమైనంత వరకు జోక్యం చేసుకోకుండా ఉండటం మంచిది. అలాగే ఇతరులు మిమ్మల్ని టార్గెట్ చేసి మిమ్మల్ని నిందల పాలు చేయాలనుకుంటారు, మిమ్మల్ని ద్వేషించాలనుకుంటారు, మిమ్మల్ని ఏదో కారణం చొప్పున వాళ్ళు మిమ్మల్ని టార్గెట్ చేయాలనుకుంటారు. అందువల్ల అటువంటి వ్యవహారాలకు మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి సాధ్యమైనంత వరకు ప్రతి విషయంలో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అనవసరపు వాదనలకి, అనవసరపు డిస్కషన్లకి మీరు అవకాశం ఇవ్వకండి. బంధువులతో అయినా మిత్రులతో అయినా ఎవరితో అయినా సరే అనవసరపు వాదనలకి, అనవసరపు డిస్కషన్లకి ఎట్టి పరిస్థితిలో కూడా మీరు అవకాశం ఇవ్వకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు మీరు మీ వ్యక్తిగత విషయాల్లో, వ్యక్తిగత నిర్ణయాల్లో సాహసోపేత నిర్ణయాలు తీసుకోవడానికి ముందు మీ వెల్ విషర్స్ యొక్క సలహాలు, సూచనలు పాటించడం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆ దుష్టులకి దూరంగా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు ఊహించిన విధంగా సమస్యలు ఈ రోజున రావడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల మీ యొక్క దైనందిన కార్యక్రమాలన్నింటినీ కూడా సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ, ఆటంకాలు కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఆరోగ్యం పట్ల కూడా ఈ రాశికి చెందిన జాతకులు శ్రద్ధ వహించాలి, జాగ్రత్త వహించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మరి సాధ్యమైనంత వరకు ఈ రోజున ఖచ్చితంగా వ్యక్తిగత ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా నిర్లక్ష్యం చేయకుండా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవటం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని గమనించాలి. సాధ్యమైనంత వరకు సంతానంతో కలహాలు లేకుండా చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సంతానంతో సౌమ్యంగా మీరు మెలగాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈ రోజున దూర ప్రయాణాలు చేయడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఖచ్చితంగా కూడా ఆ దూర ప్రయాణాలు కూడా దూర ప్రయాణాల్లో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవడం ఎంతైనా మంచిది. సాధ్యమైనంత వరకు ఇతరులతో కలహాలకు దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళ కుటుంబ సభ్యులైనా, బంధువులైనా, మిత్రులైనా ఎవరిదైనా ఎవరైనా సరే వాళ్ళతో కొంచెం కలహాలకు దూరంగా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున ఒక రకమైన మానసికమైన వ్యాధ, మానసికమైన బాధ మిమ్మల్ని ఆవరించడానికి అవకాశం ఉంటుంది. ఆదాయం మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి అంతంతంగా మాత్రంగానే ఉంటుంది. ఆదాయం విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ఉన్న ఆదాయాన్నే పొదుపుగా ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఆదాయాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకూడదు. ఖర్చుల విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు సాధ్యమైనంత వరకు చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద శ్రద్ధ పెట్టాలి. చదువు మీద శ్రద్ధ పెట్టందే విద్యలో మీరు ఆశించిన ఫలితాలు పొందలేరన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు ఉద్యోగ ప్రాంతాల్లో తోటి ఉద్యోగులతో కానీ పై అధికారులతో కానీ సౌమ్యంగా వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ అవతల వాళ్ళు మిమ్మల్ని దూషించినా మౌనంగా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోవటం అనేది చాలా వరకు శ్రేయస్కరం అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వాదోపవాదాలకు కానీ, ఘర్షణలకు కానీ, గొడవలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అవకాశం ఇవ్వకండి. అలాగే వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు కూడా వ్యాపారాలని సజ్జన ఓవర్ కాన్ఫిడెన్స్తో చేయొద్దు. అతిశయంతో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వ్యాపారాలు చేయకుండా ఉండటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున ఆరోగ్యపరంగా, ఆదాయపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, అలాగే సామాజిక పరంగా, కుటుంబ పరంగా మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి. మేధో దక్షిణామూర్తి వారి అర్చనాది కార్యక్రమాలు చేయటం, స్తోత్ర పఠనం చేయటం వల్ల చాలా వరకు మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.